నాత్మామవసాదయేత్. ఆత్మైవ హ్యాత్మనో బంధుర్ ఆత్మైవ రిపురాత్మనః.
మానవుడు తన మనస్సు సహాయముతో తనను తాను ఉద్ధరించుకోవలెనే గాని పతనమును చేసుకొనరాదు. మనస్సు బద్ధ జీవునికి మిత్రుడును, అట్లే శత్రువును కూడా అయ్యుండును.
బంధురాత్మానాత్మనస్తస్య అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్.
మనస్సును జయించిన వానికి మనస్సే ఉత్తమ మిత్రుడు. కాని అట్లు చేయుటలో విఫలమైన వానికి అతని మనస్సే పరమశత్రువుగా వర్తించును.
Very good,
Controlled mind is a friend, uncontrolled mind is a enemy.
very good.
Mind మనకు కంట్రోల్లో ఉంటే అది మనకు ఫ్రెండ్. అదే మైండ్ మనకు కంట్రోల్లో లేకపోతే అది మనకు enemy. Controlled mind is friend, uncontrolled mind is enemy.
ప్రతి ఒక్కరిని బాధ పెట్టేది ఏంటి? అవునా కాదా? ప్రశ్న అడిగినా సందిగ్ధంలో ఉండేది ఏదిరా అంటే మనస్సు. అలా సందిగ్ధంలోకి వెళ్ళిపోయినప్పుడు ఒక్కరికి కాకపోతే ఒక్కడికైనా సరే ఆలోచన అనేది మంచిగా వచ్చిందా రాలేదా? అరే మనం చెప్దాం, లేకపోతే ఆ బుద్ధి అనేవాడు ఒక మాట అంటనే ఉండి ఉంటారు, అరే ఏముందిరా లేయి, తప్పు ఒప్పో ఇంకేం లేదులే, చెప్పురా కనీసము, ఏ ఆ కెమెరాలో పడతాంరా చెప్పురా బాబు అని బుద్ధి అంటా ఉంటారు. కానీ మనసు ఏం చెప్తుంటుందో తెలుసా? ఏ తప్పు అయిపోతుందేమోరా, వాళ్ళు చూసి నవ్వుతారేమోరా, మళ్ళీ వీడియోలో తత్తరపాటు అయింది చూస్తారేమోరా, మనకి ఎందుకు లేరా అదంతా అని మనసు చెప్తా ఉంటుంది. కానీ బుద్ధి ఏం చెప్పింటుంది? అరే కనీసము ధైర్యంగా ఒక్క మాట చెప్తే చాలు కదరా, మనకి ఛాన్స్ వచ్చింది కదరా మంచిగా చెప్పడానికి మాట్లాడడానికి అని బుద్ధి చెప్పింటారు. చెప్పిందా లేదా? అవునా? కానీ సరైన టైంలో సరైన స్థితిలో మనం చెప్పలేకపోవడం వల్ల వాడు కోల్పోయినా. లేకపోతే మన జీవితంలో కూడా అంతే, చేయాల్సిన టైంలో చేయకుండా. అంటే ఉదాహరణకి లోపల ఒకడు ఉన్నాడు, వాని పేరేం పేరు?
Do you know what
ఆ డాన్ అనేవాడు ఎవరికి కనపడ్డు, కానీ వాడు రాబరీ చేసేది ఏంటో తెలుసా? ఏకాగ్రత. ఆ ఏకాగ్రతని వాడు రాబరీ చేసి ఆ ఏకాగ్రత ప్లేస్లో ఏం పెడతాడంటే ఇవన్నీ పెడతాడు. కోరిక, కోపం, అసూయ, ద్వేషం, ఇలాంటివన్నీ పెడతాడు. మన మనస్సును వైఫైతో పోల్చొచ్చు. మన దగ్గర నెట్వర్క్ లేదనుకో, మన దగ్గర సిమ్ ఉంటుంది, ఆ సిమ్లో నెట్వర్క్ ఉంటుంది. ఆ నెట్వర్క్లో బ్యాలెన్స్ అయిపోయింది అనుకో, నెట్ బ్యాలెన్స్ అయిపోయిందంటే ఏమాన్ చేస్తాం? నీకు నెట్ కావాలంటే హాట్స్పాట్ ఆన్ చేస్తావా, వైఫై ఆన్ చేస్తావా? వైఫై ఆన్ చేస్తాం. నీ దగ్గర ఉన్న నెట్వర్క్ ఏది అంటే మెటీరియల్ వరల్డ్. ఆ మెటీరియల్ వరల్డ్లో పాస్వర్డ్, దాని పాస్వర్డ్ ఏమంటారంటే ఆ పాస్వర్డ్ పేరు bad123. ఏంటి? 123. మెటీరియల్ వరల్డ్ అనే నెట్వర్క్ని మీరు ఆన్ చేసుకోవాలి అంటే, అక్కడి నుంచి నెట్ తీసుకోవాలంటే మీ వైఫై ఏ పాస్వర్డ్ని అడుగుతుంది అంటే bad123. ఎప్పుడైతే మీరు ఆ పాస్వర్డ్ని క్లిక్ చేస్తారో ఆ bad123 అనే పాస్వర్డ్ వల్ల ఏ నెట్వర్క్ మీకు వస్తుంది? మెటీరియల్ వరల్డ్ అనే నెట్వర్క్ వస్తుంది. మన బాడీ అనే సెల్ ఫోన్లో నెట్వర్క్ అయిపోయింది అనుకో, మన బాడీ అనే సెల్ ఫోన్లో నెట్వర్క్ అయిపోతే మన మైండ్ అనే వైఫై ఆన్ అయినప్పుడు మనం ఏ నెట్వర్క్ని చూస్ చేసుకుంటాం? మెటీరియల్ వరల్డ్ అనే నెట్వర్క్ ఒకటి ఉంటుంది, డివోషనల్ వరల్డ్ అనే నెట్వర్క్ రెండు ఉంటాయి. ఆ నెట్వర్క్లో చాలా త్వరగా మనం దేన్ని తీసుకుంటామని అంటే మెటీరియల్ వరల్డ్ అనే నెట్వర్క్ని మనం తీసుకుంటాం. అంటే పక్కన దొబ్బేస్తా అంటాం, వాడి నెట్ని మనం తీసేసుకుంటా అంటాం. యాక్చువల్గా 40 రూపాయలు ఇస్తే నెట్వర్క్ మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు, కానీ మనం ఏం చేస్తాం, 40 రూపాయలు కక్కుర్తి పడి మనం వైఫై ఆన్ చేసుకుంటాము, వాడిని హాట్స్పాట్ ఆన్ చేయరా అంటాం. సో దానికంటే